ఈరోజు మీకు ఒక అద్భుతమైన Work From Home అవకాశం గురించి చెబుతున్నాం. అదే కంటెంట్ రైటర్ ఉద్యోగం. ఈ ఉద్యోగంలో మీరు బ్లాగ్స్, ఆర్టికల్స్, ప్రోడక్ట్ డిస్క్రిప్షన్స్ వంటి కంటెంట్ రాయాల్సి ఉంటుంది. ఈ పని కోసం ప్రత్యేక టెక్నికల్ స్కిల్స్ అవసరం లేదు, కానీ మంచి రాతపని చేయగల సామర్థ్యం, సరైన గ్రామర్ మరియు విషయాన్ని రీసెర్చ్ చేసి రాయగల నైపుణ్యం అవసరం. తెలుగు లేదా ఆంగ్లంలో రాయగలిగితే ఇంకా మంచిది. ఇది పూర్తిగా Work From Home job. అంటే మీరు ఎక్కడ నుంచైనా సౌకర్యంగా పని చేయవచ్చు. రోజు నాలుగు నుండి ఆరు గంటల వరకు పని చేయాలి. మీరు మీ సౌకర్యం ప్రకారం మార్నింగ్ లేదా ఈవినింగ్ టైం ఎంచుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉండడం వల్ల విద్యార్థులు, గృహిణులు మరియు ఫ్రీలాన్స్ రైటింగ్లో ఆసక్తి ఉన్నవారికి ఇది మంచి అవకాశం. జీతం విషయానికి వస్తే నెలకు సుమారు పదిహేను వేల రూపాయల నుండి ఇరవై ఐదు వేల రూపాయలు వరకు పొందే అవకాశం ఉంటుంది. ఇది మీ రాత నాణ్యత, వేగం మరియు మీరు రాసే కంటెంట్ పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. కొత్తవారికి కూడా బేసిక్ ట్రైనింగ్ అందిస్తారు, కాబట్టి అనుభవం లేకపోయినా ప్రయత్నించవచ్చు. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో Apply Link ఇచ్చాం. దయచేసి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి ఆ లింక్పై క్లిక్ చేసి ఫామ్ ఫిల్ చేయండి. ముఖ్యమైన గమనిక: ఈ ఉద్యోగానికి లేదా ఏ ఉద్యోగానికైనా ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ, కాబట్టి ఎటువంటి ఫీజు చెల్లించవద్దు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల డెబ్బై. ఇలాంటి మరిన్ని Work From Home అవకాశాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరిన్ని మంచి అవకాశాలు తీసుకురావడానికి సహాయపడుతుంది.